ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు ఉన్నారు. మరి ఇప్పుడు గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
కళ్యాణం కమనీయంలో గురువుగారు చాలా మందికి కుజదోషం వల్ల వివాహాలు లేట్ అవుతాయి అని అంటూ ఉంటారు. అలాగే కొంతమందికి పెళ్ళైన తర్వాత కూడా భార్యాభర్తల మధ్యలో ఏదో ఒక వివాదానికి కుజదోషమే కారణం, విడిపోవడానికి కూడా మీ పిల్లలకి కుజదోషం ఉంది అందుకే విడిపోయారు ఇలా అంటూ ఉంటారు కదండి. అసలు నిజంగా కుజదోషమే కారణమా, లేదంటే ఇంకేమైనా బలమైన కారణాలు ఉండే అవకాశం ఉంటుందా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వివాహానికి సంబంధించిన విషయాల్లో మనకి శాస్త్ర ప్రమాణంగా చాలా గ్రంథాలన్నీ వివరించబడినాయి. చాలామంది కూడా భయభ్రాంతులు చెందేది ఏంటంటే, మా కుజదోషం ఉందా లేదా, ఆ కుజదోషం వల్లనే మేము విడిపోయామా అనేది కొంతమంది చాలామంది యొక్క ఆలోచనలు బాగా ఎక్కువగా ఉంటాయి. అసలు గ్రహాన్ని వదిలేసి కుజదోషం మీద పడేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు.
అవునా?
వాస్తవం, అది రియల్. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా జాతకపరంగా జన్మలగ్నం నుంచి 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే కుజదోషం అంటారు. అయితే రెండో స్థానం అనేది కుటుంబ స్థానం, నాలుగో స్థానం అనేది మాతృస్థానం, చతుర్థ స్థానం వాహనానికి సంబంధించిన స్థానం, ఏడో స్థానం అనేది వివాహ స్థానం, 8 మాంగళిక స్థానం, 12వ స్థానం అనేది ప్రేమకు సంబంధించిన స్థానం. అయితే 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం అని శాస్త్రంలో చెప్పబడింది. దాన్ని కొన్ని నక్షత్రాలకు కూడా 13 నక్షత్రాలకి కుజదోషం అనేది లేదు. అంటే అశ్విని నక్షత్రం, పునర్వసు, పుష్యమి, కొన్ని నక్షత్ర స్వాతి నక్షత్రం అని, అనురాధ నక్షత్రం, రేవతి నక్షత్రం, ఉత్తరాషాఢ, 13 నక్షత్రాలకు కుజదోషం అనేది వర్తించదు. అయితే ఈ 13 నక్షత్రాలకి కుజదోషం వర్తించే అవకాశం అనేది లేదు. అయితే కొన్ని లగ్నాలకు కూడా కుజదోషం అనేది వర్తించదు. అయితే కుజుడి వల్లనే ఇలా జరుగుతుందా, లేకపోతే ఒక difference of opinions, mutual understanding లేకపోవటం, ప్రధానంగా భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకపోవడానికి కారణం ఏంటి అని చూస్తే చాలామంది కూడా మాకు కుజదోషం వచ్చిందండి, కుజదోషం ఉండటం వల్లనే మేము విడిపోయామండి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
కరెక్ట్. కానీ అలా చూసుకుంటే
కానీ వాస్తవంగా జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా వివాహకారకుడు ఎవరు, కళత్రకారకుడు ఎవరు అంటే శుక్రుడు. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, వివాహాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. ఈ శుక్రగ్రహాన్ని పట్టించుకోకుండా కుజగ్రహానికి ఇంపార్టెన్స్ని, ప్రాధాన్యత ఎక్కువ మంది ఇస్తారు. అయితే వాస్తవంగా ఏంటంటే జ్యోతిష్శాస్త్రంలో అలా చెప్పబడలేదు.
కుజదోషాన్ని చూడండి అని చెప్పారే కానీ అదే కారణభూతుడు అదే కారణమని చెప్పాల. కుజదోషాన్ని కొన్ని ఎగ్జంప్షన్స్ ఉన్నాయి, 13 నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని లగ్నాలకు ఉన్నాయి. అలానే కుంభరాశి సింహరాశి వాళ్ళ కుజదోషం వర్తించదు. కుజుడు గురువుతో కలిస్తే కూడా కుజదోషం ఉండదు. వివాహ సమయంలోనే కుజదోషం ఉంటేనే వర్తిస్తుందని ఇలాంటి శాస్త్రపరంగా చాలా విషయాలు చెప్పారు అక్కడ. ఈ చాలా విషయాల్లో వాళ్ళు ఏంటంటే అవన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు మిథున కన్య లగ్నాల్లో కానీ జన్మించిన వాళ్ళకి రెండవ స్థానంలో కుజదోషం వర్తించదు. అలానే వీళ్ళకి మేష వృశ్చిక రాసుల మేష వృశ్చిక లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా నాలుగో స్థానంలో కుజదోషం వర్తించదు. అలానే కర్కాటక మకర లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా సప్తమ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు. అలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి.
ఇలాంటివి చూసుకుంటే సగం మందికి వర్తించదు.
వర్తించదు. అలాగా కొంతమందికి వర్తించదు. కానీ ఎందుకు విడిపోతున్నారు అనే దాన్ని అసలు వెతకట్ల వీళ్ళు. దానికి శుక్రదోషం కారణం. అంటే ఒక జన్మలగ్నం నుంచి ఒక అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో 6, 8, 12 స్థానాల్లో శుక్రుడు ఉంటే శుక్రదోషం. అంటే 6వ స్థానంలో శుక్రుడు ఉండకూడదు. అంటే 6వ స్థానంలో శుక్రుడు ఉంటే ఏమవుతుందంటే భార్య భర్తకి శత్రువు అవుతుంది, భర్త భార్యకి శత్రువు అవుతుంది. 8వ స్థానంలో శుక్రుడు ఉంటే మాంగళిక దోషం అనేది అర్థం. ఆడవాళ్ళకి మాంగళిక దోషం ఏర్పడుతుందంటే భర్త వ్యసనపరుడు, ప్రమాదం జరుగుతుంది. ఒకవేళ మంచి క్లీన్ చీట్ అయినా భర్త ప్రమాదాలు జరిగితే హెల్త్ పరంగా ఉండే ఇష్యూస్ వస్తాయని శాస్త్రంలో చెప్పబడింది. 12వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, ఉంటే ఏంటంటే ఏదో లోకం కోసం మేము పెళ్లి చేసుకున్నాం అని ఒక ప్రేమ అనేది లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా ఏమిటంటే ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్ భార్యాభర్తల మధ్యలో.
అవును.
అంటే లవ్ అట్రాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక భర్త మీద ప్రేమ ఉండొచ్చు, అన్న మీద ప్రేమ ఉండొచ్చు, తర్వాత తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండొచ్చు, చెల్లెల మీద ఉండొచ్చు, అక్క మీద ఉండొచ్చు, మేనమామల మీద ఉండొచ్చు, పెదనాన్నల మీద ఉండొచ్చు. సహజంగా ఏంటంటే ప్రేమ అనేది ఇక్కడ ఆ జీవితంలో సుఖాన్ని, సౌఖ్యాన్ని, భోగాన్ని, కళని ఇచ్చేది శుక్రుడు. ఈ శుక్రగ్రహం యొక్క ఫలితం ఏమిటి అని అంటే వివాహపరంగా దోషం లేకుండా ఉండటానికి శుక్రుడు మంచి స్థానంలో ఉండాలి, అదొకటి ఇంపార్టెంట్. తర్వాత శుక్రుడు పాపగ్రహాలలో కూడా ఉండకూడదు, పాపగ్రహాలతో కాంబినేషన్ ఉండకూడదు. ఏమిటి పాపగ్రహాలు శాస్త్రంలో చెప్పింది? కుజుడు, శని, రాహుకేతువులు, రవితో కాంబినేషన్ ఉండకూడదు. అంటే శుక్రుడు ఏ జాతకంలో ఏ స్థానంలో అయినా సరే శనితో కానీ కుజుడితో, శని కుజులు శుక్ర శనులు కలవకూడదు. అలానే శుక్రకుజులు కలవకూడదు, శుక్రరాహువులు కలవకూడదు, శుక్రకేతులు కలవకూడదు. శుక్రుడు రవి కలిస్తే కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి. అంటే శుక్రుడు పాపగ్రహాలతో కలవకూడదు. అదే బుధుడు గురువుతో కలవచ్చు. పాపగ్రహాలతో కాంబినేషన్ లేకుండా ఉండటం చాలా మంచిది. మరీ విపరీతం ఏమిటి అంటే శుక్రకుజులు.
శుక్రుడు కుజుడు కలిస్తే ఏంటంటే విడాకులు వస్తాయని అర్థం. అంటే శుక్రకుజుల యొక్క కాంబినేషన్ చాలా మంచిది కాదని శాస్త్రంలో చెప్పబడింది. కుజుడు ఏంటంటే అగ్నితత్వం గలవాడు, శుక్రుడు సౌమ్యుడు. అంటే అగ్నితత్వం వల్ల శుక్రుడు సౌమ్యత వల్ల గొడవలు జరుగుతాయని అర్థం.
ఓకే.
అంటే శుక్రుడు సౌమ్యగ్రహం అంటే ఉదాహరణకి ఏమిటంటే భార్యాభర్తలు ఇద్దరు సౌమ్యంగా ఉంటారని కాదు అక్కడ, అంటే రేజ్ అవుతుంది.
ఒకళ్ళు సౌమ్యంగా ఉంటారు. రైట్.
అంటే ఒకళ్ళు ఎప్పుడు కూడా అరుస్తూ ఉంటే ఇంకోళ్ళు ఏదో రకంగా ముందుకు వెళ్ళి బాగా అరవటం అనేది ప్రారంభం చేస్తారు. అంటే ఇద్దరి మధ్యలో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మనం గదిలో పిల్లిని వేసిన తర్వాత కొట్టుతాం కదా, గదిలో పిల్లిని వేసిన తర్వాత ఎంతకీ కూడా మనం ఏదో రకంగా అణిచివేయాలని చేస్తుంటే పిల్లి ఎదురు తిరుగుతుంది.
అవును.
అలానే శుక్రుడు సౌమ్యతత్వం గలవాడు గ్రహం. అంటే సౌమ్యతత్వం గల గ్రహంతో అగ్నితత్వం గల గ్రహం అనేది కాంబినేషన్ అయ్యి కంజంక్షన్ అవుతే మనకు ప్రధానంగా శుక్రకుజుల యొక్క కలయిక అనేది మంచిది కాదు. అలానే శుక్రశనుల యొక్క కలయిక, శుక్రరాహువులు శుక్రకేతువుల యొక్క కలయిక కూడా మంచిది కాదు. అలా కలవటం వల్ల దాని మీద మంచి శుభగ్రహం ఉంటే బాగుంటుంది వీక్షణం అనేది. శుభగ్రహ వీక్షణం లేదనుకోండి ఖచ్చితంగా జాతకంలో విడిపోయినట్టే అర్థం. మేము మెజారిటీ ఆఫ్ the horoscopes తీసుకుంటే విడిపోయిన వాళ్ళలో మనం తీసుకుంటే ఈ కాంబినేషన్ ఉంటుంది.
అయితే గురువుగారు క్షమించాలి, ఇక్కడే ఒక చిన్న డౌట్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఈ శుక్రుడు అనేవాడు నీచ స్థితిలో పెళ్లి చేసుకోవాల్సిన వయసు వచ్చిన సమయంలో ఉండటం వల్ల ఎక్కువ పరిణామాలు జరిగే అవకాశం ఉంటుందా?
కాదు, శుక్రుడు బాగున్నాడా లేడా అని టెస్ట్ చేసుకోవాలి. శుక్రుడు ఎక్కడి నీచ స్థితిలో ఉన్నాడు ఏమిటి అనేది మనం చూడాలి. శుక్రుడు బాగున్నాడా లేదా అని మనం చూస్తేనే మనకు తెలుస్తుంది.
రైట్.
శుక్రుడు బాగున్నాడా లేడా అని అంటే మనకు ఏ విధంగా ఉండబోతున్నాడు అనేది మనం చూడాలి. శుక్రుడికి ఉచ్చస్థానం మీనరాశి, దాని ఆపోజిట్ నీచస్థానం. అయితే శుక్రుడు ఎక్కడున్నాడు, శుక్రుడు పాపగ్రహాల్లో ఉన్నారా ఏమిటి అనేది కాంబినేషన్ చూసుకుంటే ఆ శుక్రగ్రహానికి కొన్ని వాస్తవంగా కొన్ని మంచి పరిహారాలు కూడా శాస్త్రంలో చెప్పారు. దానికి భృగుపాస్పతాస్త్రుద్రాభిషేకం, భృగు అంటే శుక్రుడు సంబంధించింది, ఆ పాశుపతాస్త్రరుద్రాభిషేకం, శుక్రహోమం. అలానే అమ్మాయి అబ్బాయికి అధర్వణ వేదంలో చెప్పినట్టుగా అమ్మాయికి వివాహం కావాలి అంటే వరపాశుపతాస్త్రరుద్రాభిషేకం, అబ్బాయి వివాహం కావాలంటే కన్యాపాశుపతాస్త్రరుద్రాభిషేకం అని జాతకాన్ని బట్టి మనం అనాలిసిస్ చేసుకొని ముందుకు వెళ్తే మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా. కానీ జాతకాన్ని టెస్ట్ చేయకుండా, క్లియర్గా తెలుసుకోకుండా, అరకొరకు నాలెడ్జ్తో తెలుసుకుంటే జీవితం అనేది వ్యర్థమైపోతుంది.
వ్యర్థమైపోతుంది. గురుగారు చాలా చక్కగా తెలియచేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం.